అవని, మన కండిషన్ ప్రకారం పూజ పూర్తయిన తర్వాత అమ్మవారిని ముక్కు పుడకను ఇచ్చేయాలి అని వేదవతి చెప్తూ ఉంటుంది. గతంలో మీరు మాట తప్పిన సందర్భాలు ఉన్నాయి, కానీ నేను మాట తప్పిన సందర్భాలు లేవు అని అవని చెప్తూ ఉంటుంది. అవని, అమ్మవారు నిన్ను మెచ్చి నీ ఇంటికి వచ్చారు, సంతోషంగా అమ్మవారిని ఇంట్లో కొలువుంచుకో అవని అని నేను అవనితో చెప్పినప్పుడు అమ్మవారు మొదటి నుంచి ఎక్కడ కొలువయ్యిందో అక్కడే ఉండాలక్క అని చెప్పింది. అమ్మవారిని ఉంచుకోవాలని మేము అనుకోలేదు, తిరిగి ఇచ్చేయాలనే అనుకున్నాము. ఇందులో ఎలాంటి రాజకీయ ఎత్తులు లేవు అని చెప్పి సుజాత వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు వచ్చి అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటే, రండి పంతులు గారు, పూజకు అన్ని ఏర్పాట్లు చేశాము అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు ఇంట్లోకి వచ్చి అమ్మా, ఈ అమ్మవారు ముక్కు పుడక ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ అమ్మవారు మా ఇంట్లో మొదటి నుంచి కొలువై ఉన్నారు, కొన్ని కారణాల చేత అమ్మవారు ఈ ఇంటికి వచ్చారు. వరలక్ష్మి వ్రతం పూర్తయిపోయిన తర్వాత అమ్మవారు మొదటి నుంచి ఎక్కడ కొలువై ఉన్నారో అక్కడికే వెళ్ళిపోతారు పూజారి గారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని పూజారి గారు చెప్తూ ఉంటారు. పూజారి గారు మా వాళ్ళను పరిచయం చేస్తాను అని చెప్పి అవని అత్తయ్య మావయ్య అని వేదవతి ప్రసాదరావును చూపిస్తుంది. మా ఆడపడుచు మా అన్నయ్య గారు పెద్దిరాజు గారు, వసంత గారు, అలాగే మా తోటి కోడలు నిహారిక, మా బావగారు కృష్ణబాబు, ఈ పాప వాళ్ళ కూతురు. ఈ పాప వచ్చేసి మా ఇంటికి అతిథిగా వచ్చింది కూతురు స్థానంలో అని చెప్పి అవని అర్చనను చూపిస్తూ ఉంటుంది. ఇకపోతే ఈయన నా ఒక్కరోజు మొగుడు అని చెప్పి అవని పూజారి గారికి చెప్తూ ఉంటుంది. ఒక్కరోజు మొగుడా, నేను ఎక్కడా వినలేదమ్మా, ఇదేమి విడ్డూరం అని పూజారి గారు అడుగుతూ ఉంటారు. మీరు దాని గురించి తెలుసుకోవాలంటే చాలా డెప్త్ ఉంది, కథలు కథలున్నాయి, తెలుసుకుంటారా పూజారి గారు అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే, ఇప్పుడంత సమయం లేదులే బాబు, పూజకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి కాబట్టి ముందు పూజ జరిపిద్దాము. పూజ జరిపించడానికంటే ముందు పూజకు సంబంధించి మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తాను. వరలక్ష్మి వ్రతం అంటే ఎంత నిష్టగా చేసి మనం ఆ అమ్మవారిని కోరిక కోరితే ఖచ్చితంగా ఆ కోరికను అమ్మవారు తీరుస్తుందమ్మా. అందుకే ఈ వరలక్ష్మి వ్రతాన్ని భక్తులంతా కూడా శ్రద్ధగా చేసుకోవాలి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి అవని అంటుంది. అలాగే పూజ పూర్తయిన తర్వాత ముత్తైదులందరికీ వాయనం ఇచ్చి భర్త చేత అక్షంతలు వేయించుకొని భార్యాభర్తలు ఇద్దరూ ఒకే ఆకులో భోజనం చేయాలి అని పూజారి గారు చెప్తూ ఉంటారు. అబ్బా, మీరు ఆఖరిగా చెప్పింది ఎంత బాగుందో అని అర్చన పూజారి గారిని అంటూ ఉంటుంది. ఏంటది అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. భార్యాభర్తలు ఇద్దరూ ఒకే కంచంలో అన్నం తినాలని పంతులు గారు చెప్పారు కదా అది అని అర్చన చెప్తూ ఉంటే, అబ్బో నీకు బాలా బాగానే కోరికలు ఉన్నట్టున్నాయే అని చెప్పి శౌర్య అర్చనను అంటూ ఉంటుంది. నా మనసు కనిపించింది చెప్పాను, అయ్యో రామా అది కూడా తప్పేనా అని అర్చన అంటుంది. ఇక అప్పుడే వేదవతి మీరిద్దరూ కాసేపు సైలెంట్గా ఉంటారా అని చెప్పి అంటూ ఉంటుంది.
ఇంకా అప్పుడే పంతులు గారు, అమ్మ పూజకు సంబంధించిన ఏర్పాట్లన్నీ చేశారు, కాకపోతే కొన్ని చేయాల్సి ఉన్నాయి, వాటిని నాకు ఎవరైనా సహాయం చేస్తారా అని పూజారి గారు అంటూ ఉంటే నిహారిక అరేంజ్ చేసిన దొంగలిద్దరూ కూడా మేము మీకు దగ్గరుండి అన్నీ చూసుకుంటాం పంతులు గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరెందుకండి, నేను చూసుకుంటాను అని సుజాత చెప్తుంది. పర్వాలేదండి, దేవుడికి సంబంధించిన కార్యం ఎవరైనా చేయొచ్చు అని చెప్పి ఆ దొంగలిద్దరూ కూడా పూజారి గారి దగ్గరకు వచ్చి కూర్చుంటారు. అమ్మ ముత్తైదులకి ఇవ్వాల్సిన గాజుల ప్లేటు, తాంబూలం ప్లేటు అరేంజ్ చేయండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే నిహారిక అరేంజ్ చేసిన దొంగలిద్దరూ కూడా ముత్తైదులకు ఇవ్వాల్సిన తాంబూలం పళ్ళెంలో గాజులు, ఆకు, ఒక్క పండు పెడుతూ ఉంటారు. ఇక అలా సర్దుకుంటూ అమ్మవారి ముందు ఉన్న ముక్కు పుడకను దొంగతనం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ప్లేట్లో అన్ని సర్దటం పూర్తయితుంది. అమ్మ ప్లేట్లో అన్ని సర్దటం పూర్తయిపోయింది, ఇక మీరు వెళ్ళి అలా కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పర్వాలేదు పంతులు గారు, మేము కూడా ఇక్కడే కూర్చుంటాం అని ఆ దొంగలు చెప్తూ ఉంటారు. అవసరం లేదమ్మా, వెళ్ళండి, అటు వెళ్ళి కూర్చోండి అని పంతులు గారు చెప్పడంతో వాళ్ళిద్దరూ కూడా వెనక్కి వెళ్ళి కూర్చుంటారు. అమ్మా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, ఇక పూజ మొదలు పెడదాం అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసుకునే జంట ఎవరో కానీ ఇలా వచ్చి కూర్చోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సుజాత, అవని, శ్రీకర్ వెళ్ళి కూర్చోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ చెయ్యి పట్టుకొని అమ్మవారి ముందుకు తీసుకెళ్లి కూర్చోబెడుతూ ఉంటుంది. అందరూ కూడా ఎవరి భర్తల పక్కన వాళ్ళు కూర్చోండమ్మా, భర్తలకు కుడివైపు భార్యలు ఉండాలి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఎవరి భర్తల పక్కన వాళ్ళు కూర్చుంటారు. మొదటిగా అమ్మవారికి నమస్కారం చేసుకోండి అని పంతులు గారు చెప్పగానే అక్కడ ఉన్న భార్యాభర్తలందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటారు. ఆ తరువాత బొట్టు పెట్టుకోండి అని పూజారి గారు చెప్పగానే అవని శ్రీకర్కి బొట్టు పెడుతుంది, శ్రీకర్ అవనికి బొట్టు పెడతాడు. ఇక తరువాత కంకణాలు కట్టుకోండి అని చెప్పి చెప్తూ ఉంటారు. అవని శ్రీకర్కి కంకణం కడుతుంది, శ్రీకర్ కూడా అవనికి కంకణం కడుతూ ఉంటాడు. ఇక తరువాత గౌరీదేవికి అందరూ కూడా అక్షంతలు వేయండి అని పూజారి గారు చెప్తూ ఉంటే అందరూ కూడా గౌరీదేవికి అక్షంతలు వేస్తూ ఉంటారు. ఇక కృష్ణబాబు మాత్రం ఆల్రెడీ ఒకసారి మన వాళ్ళు ముక్కు పుడకను దొంగతనం చేయాలని చూశారు, ప్లాన్ ఫెయిల్ అయింది బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటే పూజ ఇప్పుడే కదా మొదలవుతుంది, ఇంకా చాలా సమయం ఉంది, అనవసరంగా నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అని నిహారిక కృష్ణబాబుని అంటూ ఉంటుంది. నీకు కూడా టెన్షన్ ఉంది, కాకపోతే నువ్వు కనిపించట్లేదు అంతే అని కృష్ణబాబు అంటాడు. ఇక ఆ దొంగలిద్దరూ కూడా దూరంగా కూర్చుని ముక్కు పుడకను చూస్తూ ఉంటారు. మరోవైపు సత్య కారులో వస్తూ ఉంటాడు. అవని, నేను ఎన్నో సంవత్సరాలుగా నిన్ను ఆరాధిస్తున్నాను, ఆ ఆరాధన ప్రేమని ఈరోజు నీకు తెలియజేస్తాను అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ కారుని డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అమ్మ పసుపు కుంకుమను మీ మంగళసూత్రాలకు పెట్టుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటే అక్కడ ఉన్న ముత్తైదులంతా కూడా పసుపు కుంకుమ మంగళసూత్రాలకు పెట్టుకుని కళ్ళకు అద్దుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు అమ్మవారికి పూజ జరిపించి అమ్మవారికి హారతిస్తారు. హారతి ఇవ్వటం పూర్తవగానే అక్కడ ఉన్న భార్యాభర్తలందరికీ కూడా హారతి ఇస్తారు. హారతి ఇవ్వటం పూర్తవగానే అందరూ కూడా నేను చెప్పింది గుర్తుంది కదా, భర్తల దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఆ తరువాత ఒకే ప్లేట్లో అల్పాహారం స్వీకరించండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి అక్కడ ఉన్న భార్యాభర్తలందరూ చెప్తూ ఉంటారు. ఇక వెంటనే పంతులు గారు అందరికీ కూడా అక్షంతలు ఇస్తారు. ఇక అవని శ్రీకర్ కాళ్ల మీద పడి శ్రీకర్ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని తలపై అక్షంతలు వేయటం వేయకపోవడంతో అవని కళ్ళలో నుంచి నీళ్లు వచ్చి ఆ నీళ్లు శ్రీకర్ కాళ్ల మీద పడతాయి. అప్పుడు అర్చన, శ్రీకర్ సార్ అవని మేడం తల మీద అక్షంతలు వేయండి, మీ ఆశీర్వాదం కోసం అవని మేడం ఎదురు చూస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవని తలపై అక్షంతలు వేస్తాడు. ఇక తరువాత అవని లేచి నుంచొని తన మంగళసూత్రాలను కళ్ళకద్దుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే అర్చన, మీ అందరికీ ఇప్పుడు నాకు ఒకటి అనిపిస్తుంది, అది చెప్పాలనిపిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటో చెప్పు బంగారు తల్లి, నువ్వు ఏం చెప్పినా కూడా ఈ జంట గురించే కదా చెప్పేది అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అవని మేడం శ్రీకర్ సార్ ఆశీర్వాదం కోసం ఎంతగానో ఎదురు చూసింది. శ్రీకర్ సార్ అవని తల అవని మేడం తల మీద అక్షంతలు వేసి ఆశీర్వదించగానే అవని మేడం ఎంతో సంతోషపడింది అని అర్చన చెప్తూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ చూస్తుంటే నాకు రాముడు ఇంద్రధనుస్సుని విరిసి సీతమ్మ తల్లి మెడలో పూలదండను వేస్తే సీతమ్మ తల్లి ఎంత సంతోషపడిందో ఇప్పుడు అవని మేడం కూడా అంతే సంతోషపడింది అనిపించింది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. చాలా చక్కగా చెప్పావు బంగారు తల్లి, వీళ్ళిద్దరూ కూడా కలియుగ రాముడు సీతలు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సత్య అవని వాళ్ళ ఇంటి దగ్గరకు వస్తాడు. కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటాడు. బావా, నా తలపై అక్షంతలు వేసి నన్ను ఆశీర్వదించినందుకు చాలా సంతోషంగా ఉంది బావా. నీ ప్రాణం ఈ తాళిలో ఉంది, ఈ తాళి నా ప్రాణం, నీ ప్రాణాన్ని నేను భద్రంగా కాపాడుకుంటాను బావా అని చెప్పి అవని తాళిని శ్రీకర్కి చూపిస్తూ ఉంటుంది. హలో హలో, మీ మెలోడీ డ్రామా పూర్తయిపోతే మేము కూడా మా భార్యలను ఆశీర్వదిస్తాం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఎవరి భర్తల కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని, మనం అనుకున్న విధంగా వరలక్ష్మి వ్రతం పూర్తయింది, కండిషన్ ప్రకారం నువ్వు ఇవ్వాల్సిన వాటిని ఇచ్చేస్తే మేము బయలుదేరతాం అని వేదవతి చెప్తూ ఉంటుంది. అప్పుడే సత్య వచ్చి అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా షాకింగ్గా సత్య వైపు చూస్తూ ఉంటాడు. అవని, వీడిని పిలవద్దని చెప్పాను కదా, ఎందుకు పిలిచావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను సత్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మరీ రావద్దని చెప్పాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు రావద్దని చెప్పినా కూడా వీడు వచ్చాడా అని చెప్పి శ్రీకర్ కోపంగా అడుగుతూ ఉంటాడు. పాపం అవనిని చూడకుండా ఉండలేక వచ్చాడంట అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మాటలు జాగ్రత్తగా రానివ్వు, అవని గురించి తప్పుడు కూతలు కూసావంటే ఊరుకోను అని చెప్పి నరసింహ కృష్ణబాబుని అంటూ ఉంటాడు. ఉన్నదే కదయ్యా మేము మాట్లాడుతుంది, వీడు ఈ వరలక్ష్మి వ్రతానికి రావద్దని కండిషన్ పెట్టినా కూడా వీడు ఇక్కడికి వచ్చాడంటే మేమేమనుకోవాలి, నా సంగతి సరిగ్గా తెలీదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వు పట్టు పరుపుల మీద పెరిగావు, నేను మామూలుగా పెరిగాను, గొడ్డలి తీసుకొని నీ మీదకు రాగలను అని చెప్పి నరసింహ కృష్ణబాబుని అంటూ ఉంటాడు. రావయ్యా, గొడ్డలు తీసుకొని రా, ఒకనాడు నా మీదకి గొడ్డలు తీసుకొని బయలుదేరా అన్నావు, ఈరోజు నా అన్న మీదకి వస్తా అంటున్నావు, నువ్వు నిజంగా మగాడివైతే గొడ్డలు తీసుకొని రా అని శ్రీకర్ నరసింహను అంటూ ఉంటాడు. మీ అన్నయ్య మాట్లాడేది కరెక్ట్గా ఉందా శ్రీకర్ అని చెప్పి నరసింహ అంటూ ఉంటాడు. మాట్లాడతాడు, అలానే మాట్లాడతాడు. వీడిని చూస్తుంటే నా రక్తం ఉడికిపోతుంది, వీడిని ఈ వరలక్ష్మి వ్రతానికి రావద్దని అంతలా చెప్పినా కూడా వీడు ఇక్కడికి వచ్చాడంటే అర్థం ఏంటి అని చెప్పి శ్రీకర్ నరసింహను నిలదీస్తూ ఉంటాడు. పాపం అవనిని చూడకుండా ఉండలేకపోయాడేమో, అందుకే వచ్చాడేమో అని నిహారిక చెప్తూ ఉంటుంది. వీడిని పిలవద్దన్నా ఎందుకు పిలిచావు అవని? వీడి ఆశీర్వాదం కూడా నువ్వు తీసుకోవాలనుకున్నావా? వీడు కూడా పూజలో ఉండాలనుకున్నావా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, ఇంకొకసారి అలాంటి మాట మాట్లాడారంటే నేను ఊరుకోను అని చెప్పి అవని వేదవతికి కోపంగా చెప్తూ ఉంటుంది. ఎందుకు వచ్చావు సత్య చెప్పు, నిన్నే అడుగుతుంది. నేను నీ ఇంటికి స్వయంగా వచ్చి నువ్వు ఇక్కడికి రావద్దని చెప్పాను. ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావు. నా కాపురం నీ వల్లే ముక్కలైపోయింది. నీ వల్లే నేను ఇలా ఉన్నాను. నా కాపురాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం నేను చేస్తుంటే నువ్వు ఇప్పుడు నా కాపురాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. వీళ్లకు అసలే నేనంటే కోపం, ఈర్ష్య, ద్వేషం అన్నీ ఉన్నాయి. వీళ్లకు నేను నిన్ను రావద్దని చెప్పినా కూడా ఇప్పుడు నమ్మరు. నేను చెప్పినవి అబద్ధాలైపోయినవి. నేను మంచిదాన్ని కాకుండా పోయాను. వీళ్ళ అనుమానానికి నువ్వు ఆజ్యం పోసావు కదరా అని చెప్పి అవని సత్యను అంటూ ఉంటుంది. అది కాదు అవని అని చెప్పి సత్య అనటంతో సుజాత కోపంగా వచ్చి సత్య చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.